నేను మీ వెంకట్. మరి ఇప్పుడు ఏపీలో సర్వేల పరంపర కొనసాగుతుంది. జిల్లాల వారీగా మొత్తం 13 జిల్లాలు ఉన్నాయి, 175 నియోజకవర్గాలు, అసెంబ్లీ నియోజకవర్గాలు. ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలుస్తుంది అనేది అనేక సర్వేలు ఇప్పుడు మనం చూసాం. మరి తాజాగా నేను ఒక సంస్థ సమాచారం సేకరించడం జరిగింది. అది ఏంటంటే మరి ఎప్పుడు జరిగింది ఏంటనేది మనం చూసినట్లయితే జనవరి 25 నుంచి ఫిబ్రవరి 26 తారీఖు వరకు జరిగినటువంటి సర్వేగా మరి తెలుస్తోంది. ఇక్కడ సర్వేకి ఏ అంశాలు మెయిన్గా తీసుకున్నారనేది చూసినట్లయితే అధికార పార్టీకి సంబంధించి అంటే సంక్షేమ కార్యక్రమాల అమలు, వాటి ఇంపాక్టు, అలాగే జగన్ గారి పరిపాలన తీరు ఎలా ఉంది, ముఖ్యమంత్రిగా ఎవరు బెస్టు, అలాగే మరి స్థానిక నాయకుల పనితీరు ఎలా ఉంది, ఎమ్మెల్యేలు పనితీరు ఎలా ఉంది, మరి ఎవరైతే బాగుంటుంది, నెక్స్ట్ సీఎం ఎవరు అనే అంశాలు ప్రామాణికంగా తీసుకోవడం జరిగింది. సో జనసేన కూటమి, టీడీపీ జనసేన కూటమి యొక్క ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, మద్దతు ఇస్తున్నారా లేదా అనే దాన్ని కూడా ఇదిలోకి తీసుకోవడం జరిగింది. సో ఈ అంశాలు ప్రామాణికంగా మెయిన్ అంటే పరిపాలన, ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఏ మేరకు ఉంది, సంక్షేమ కార్యక్రమాల ఇంపాక్ట్ ఎలా ఉంది, కంపారిజను చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా విధానం, ఆలోచన ధోరణి ఎలా ఉంది, జగన్ గారి పరిపాలన ఆయన ఆలోచన, ఆయన అప్రోచ్ ఎలా ఉంది టువర్డ్స్ స్టేట్ డెవలప్మెంట్, ఇటువంటి అంశాలు తీసుకున్నట్లుగా మనకి తెలుస్తుంది. సో మొత్తం మీద 13 జిల్లాల ఫలితాలు Prudhvi poll survey 2024 ప్రకారం ఒకసారి చూద్దాం. ముందుగా శ్రీకాకుళం మనం చూసినట్లయితే మొత్తం అక్కడ 10 నియోజకవర్గాలు ఉన్నాయి. 10 నియోజకవర్గాల్లో వైసీపీ పక్క గెలవబోయే స్థానాలు 2. అవేంటంటే ఇచ్చాపురం అండ్ రాజాం. తర్వాత మిగిలిన నియోజకవర్గాలు 8 ఉన్నాయి. అంటే 8లోనూ టీడీపీ జనసేన కూటమి విజయం సాధించబోతుంది అనేది తెలుస్తుంది. టెక్కలి, పాతపట్నం, శ్రీకాకుళం, తర్వాత ఆముదాల వలస, నర్సన్నపేట, పలాస, తర్వాత పాలకొండ, ఎచ్చెర్ల, ఇట్లా 8 నియోజకవర్గాలు టీడీపీ జనసేన కూటమికి, 2 నియోజకవర్గాలు వైసీపీకి వస్తున్నట్టుగా మనకి Prudhvi poll survey 2024 చెప్తున్నటువంటి ఫలితాలు. ఆ తర్వాత మరి ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం తర్వాత విజయనగరం. విజయనగరం అంటే మనకు గుర్తొచ్చే పేరు బొత్స సత్యనారాయణ గారు. గత ఎన్నికల్లో వైసీపీ హవా పూర్తిగా అక్కడ మనం చూడొచ్చు. 9కి 9 సీట్లు వైసీపీనే గెలుచుకున్న పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ ఈసారి కొంత మార్పు కనబడుతుంది. ఈ సర్వే ప్రకారం విజయనగరంలో ఈసారి వైసీపీ 5 సీట్లకే పరిమితం కాబోతుంది. ఓ 4 సీట్లు టీడీపీ జనసేన కూటమి గెలుచుకోబోతుందని ఈ సర్వే చెప్తా ఉంది. Prudhvi poll survey 2024. YCP గెలిచే సీట్లు ఏంటనేది మనం చూద్దాం. కురుపాం, సాలూరు, చీపురుపల్లి, పార్వతీపురం, గజపతి నగరం. జనరల్గా ఇది బొత్స గారి అడ్డా. ఆయన చీపురుపల్లి నుంచి పోటీ చేస్తుంటారు, వాళ్ళ బ్రదరు గజపతి నగరం నుంచి చేస్తుంటారు. పార్వతీపురం, సాలూరు, అఫ్కోర్స్ జిల్లాకు సంబంధించిన అభ్యర్థుల ఎంపికలన్నింటిలో కూడా బొత్స సత్యనారాయణ గారి యొక్క ఇది ఉంటుందనేది అందరికీ తెలిసిందే. అయినా కూడా అఫ్కోర్స్ ప్రత్యర్థి పార్టీ నుంచి కూడా సేమ్ సామాజిక వర్గాలకు చెందిన నాయకులే ఉంటారు. అయినా కూడా ఈ 5 నియోజకవర్గాల్లో ఎప్పుడైనా కూడా ఆయన ఇంపాక్ట్ ఎక్కువగా ఉండే పరిస్థితిని మనం చూడవచ్చు ఎక్కువసార్లు. అఫ్కోర్స్ ఒకటి రెండు సార్లు ఓటమిని కూడా చవి చూశారు గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో. ఇప్పుడు ఇక టీడీపీ చూసినట్లయితే విజయనగరం, నెల్లిమర్ల, శృంగవరపుకోట, బొబ్బిలి ఈ నియోజకవర్గాల్లో నాలుగిట్లో తెలుగుదేశం పార్టీ అండ్ జనసేన కూటమి విజయం సాధిస్తున్నట్లుగా ఈ సర్వే చెప్తా ఉంది. అది ఇక ఉత్తరాంధ్రలో అతి ముఖ్యమైన జిల్లాగా చెప్పాల్సి వస్తే విశాఖపట్నం జిల్లాగా చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ 15 నియోజకవర్గాలు ఉన్నాయి. 15 కాన్స్టిట్యున్సీస్లో మరి last time Vizag east, west, south, north 4 తప్ప మిగిలిన 11 కాన్స్టిట్యున్సీస్ వైసీపీ విజయం సాధించింది. ఇప్పుడు సేమ్ సిచ్యువేషన్ ఇక్కడ రిపీట్ కాబోతుంది అనేది ఈ సర్వే చెప్తా ఉంది. లాస్ట్ టైం టీడీపీ గెలుచుకున్న ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ ఈసారి కూడా మళ్ళీ టీడీపీయే గెలుచుకునే అవకాశం ఉందనేది చెప్తా ఉంది. అయితే వైసీపీ గెలుచుకోబోయే ఆ 4 నియోజకవర్గాలు విశాఖపట్నం జిల్లాలో ఏంటనేది చూస్తే మాడుగుల, అరకు, పాయకరావుపేట, పాడేరు ఈ నియోజకవర్గాలు వైసీపీ సాలిడ్గా విజయం సాధిస్తుందని చెప్పి చెప్తా ఉన్నారు. అఫ్కోర్స్ అరకు, ఈ పాడేరు, మాడుగుల ఇదంతా కూడా కొంత ట్రైబల్ బెల్ట్ అనమాట. సో అక్కడ బాగా వైసీపీకి బలం ఉందనేది అర్థమవుతా ఉంది మనకి. ఇక Vizag east, west, north, south, Gajuwaka, Pendurthi, Bheemili, Chodavaram, Narsipatnam, Anakapalli, Yelamanchili ఈ 11 నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన కూటమి విజయం సాధిస్తుందని చెప్పి ఈ సర్వే చెప్తా ఉంది. మరి జనరల్గా భీమిలి నుంచి టీడీపీ జనసేన కూటమి నుంచి ఆయన ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు గంటా శ్రీనివాసరావు గారు. అయితే ఆయన అటు చీపురుపల్లి బొత్స సత్యనారాయణ గారి మీద పోటీకి అయితే బాగుంటుందని చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తున్నట్టున్నారు. ఫైనల్గా మరి ఏం జరుగుతుందనేది చూడాలి. సో గాజువాక ఇక విశాఖపట్నం జిల్లాలో అది చాలా ఇంపార్టెంట్. లాస్ట్ టైం ఎలక్షన్స్లో అక్కడ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసి జరిగింది, కానీ ఓటమి పాలయ్యారు. సో ఈసారి అయితే అది 100% టీడీపీ జనసేన కూటమికే ఇవి అవకాశం ఉందని చెప్పి ఈ సర్వే చెప్తా ఉంది. సో ఇక తర్వాత ఇక గోదావరి జిల్లాలు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి. ఇక్కడ ఈ గోదావరి జిల్లాలో చాలా ముఖ్యం, సమైక్యాంధ్రలోనూ ముఖ్యమే, ఇప్పుడు కూడా ముఖ్యమే. ఎందుకంటే తూర్పుగోదావరి జిల్లా సమైక్యాంధ్ర నుంచి ఇప్పటి వరకు కూడా ఎక్కువ నియోజకవర్గాలు ఉన్నటువంటి అతి పెద్ద జిల్లా. 19 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి ఈ జిల్లాలో. అంటే సమైక్యాంధ్ర ఉన్నప్పుడు కూడా హైయెస్ట్ దీనికే ఉన్నాయన్నమాట. ఇప్పుడు రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ఇదే. తర్వాత పశ్చిమ గోదావరి జిల్లాలో అంటే వెస్ట్ గోదావరిలో 15 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. రెండు జిల్లాల్లోనే 34 కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. లాస్ట్ టైం జనసేన కూటమి, సారీ, లాస్ట్ టైం వైసీపీ ఇక్కడ 90% సీట్లు గెలుచుకోవడం జరిగింది. ఈసారి పరిస్థితి 90% టీడీపీ జనసేన కూటమి విజయం సాధించవచ్చు అనేది ఇక్కడ ఈ Prudhvi poll survey చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. సో మొత్తం మీద వైసీపీ తూర్పుగోదావరి జిల్లా చూసినట్లయితే ఇక్కడ 4 సీట్లు వైసీపీ గెలవబోయేది ఏంటంటే తుని, వనపర్తి, మండపేట అండ్ రంపచోడవరం. ఈ 4, రంపచోడవరం అంటే ఇంకా అల్లూరి సీతారామరాజు గారి చరిత్ర అంతా వస్తుంది మనకు బ్రిటిష్ వాళ్ళ టైంలో. ప్యూర్ ట్రైబల్ అనమాట ఏరియా రంపచోడవరం. అక్కడ వైసీపీనే ఉంది. ఆ నాలుగిట్లో అక్కడ వస్తుంది. తర్వాత మిగిలిన 15 నియోజకవర్గాల్లో అవి ఏంటంటే ప్రత్తిపాడు, పెద్దాపురము, కాకినాడ రూరల్, పిఠాపురం, కాకినాడ సిటీ, ముమ్మిడివరం. ముమ్మిడివరం అంటే మనకు తెలుసు, మన దివంగత నేత బాలయోగి గారు గుర్తొస్తారు. లోక్సభ స్పీకర్గా ఆయన చేయడం జరిగింది. ఎస్సీ సామాజిక వర్గం నుంచి వచ్చి ఆయన మరి తెలుగుదేశంలో పెద్ద స్థాయికి వెళ్ళారు పార్టీ పరంగా. ఆ తర్వాత అమలాపురం, పి గన్నవరం. పి గన్నవరం అంటే ఇప్పుడు రాజేష్ మహాసేన మరి అక్కడి నుంచే పోటీ చేస్తూ ఉన్నారు, మనం చూడొచ్చు. తర్వాత కొత్తపేట, రాజోలు, రాజానగరం, రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్, జగ్గంపేట, రామచంద్రాపురం. ఇట్లా ఈ 15 నియోజకవర్గాల్లో మొత్తం అక్కడ టీడీపీ జనసేన కూటమి విజయం సాధించబోతుంది అనేది మనకి అర్థమవుతా ఉంది. సో ఆ తర్వాత పశ్చిమ గోదావరి జిల్లా, ఇక్కడ 15 నియోజకవర్గాలు ఉన్నాయి ఈ జిల్లాలో. లాస్ట్ టైం 90%, 95% అక్కడ వైసీపీ విజయభేరి మోగించింది. మరి ఈసారి మాత్రం పరిస్థితి చాలా భిన్నంగా ఉంది. టీడీపీ జనసేన కూటమికే అవకాశాలు ఉన్నాయి. సో చూస్తే ఎక్కువ ఈసారి ఇక్కడ 90% కాదు కానీ ఒక అంతే, మొత్తం ఒక 4 సీట్లు వైసీపీ గెలవబోతుంది ఇక్కడ పక్కగా. వైసీపీ గెలవబోయేది ఏంటంటే కొవ్వూరు, ఉండి, ఉంగుటూరు, పోలవరం. ఈ నాలుగు నియోజకవర్గాల్లో వైసీపీ విజయకేతనం ఎగరవేస్తుందని చెప్పి ఈ సర్వే చెప్తా ఉంది. ఇక మిగిలిన 11 అంటే నిడదవోలు, ఆచంట, పాలకొల్లు, నరసాపురం, భీమవరం, తణుకు, తాడేపల్లిగూడెం, దెందులూరు, ఏలూరు, గోపాలపురం, చింతలపూడి. చింతలపూడి అంటే మరి ఒకప్పుడు కోటగిరి విద్యాధరరావు గారు గుర్తొచ్చేవారు. ఇప్పుడు తర్వాత ఎస్సీ నియోజకవర్గం, ఎస్సీ కాన్స్టిట్యున్సీగా అది కన్వర్ట్ చేశారు. తర్వాత తాడేపల్లిగూడెం అంటే మొన్న పెద్ద జెండా సభ జరిగింది అక్కడ, అదొక చారిత్రకమైన సభగా పార్టీ వాళ్ళు చూస్తూ ఉన్నారు కూటమి పరంగా. తర్వాత ఇది మొత్తం మీద చూసినట్లయితే అక్కడ ఒక 4, ఇక్కడ ఒక 4 సీట్లకే ఈసారి వైసీపీ పార్టీ పరిమితం కాబోతుంది అనేది అర్థమవుతుంది. 34లో 8 సీట్స్ గెలవచ్చు సాలిడ్గా అనేది తెలుస్తూ ఉంది. అఫ్కోర్స్ ఇదే ఒక బ్రహ్మరాతేం కాదు, సర్వేల ప్రకారంగా ఇంచుమించుగా ప్లస్ మైనస్లు అయితే ఖచ్చితంగా ఉంటాయి ప్రతి జిల్లాలోనూ. కొన్ని 1-2 పెరగొచ్చు లేదా 1-2 తగ్గొచ్చు, అది ఖచ్చితంగా ఉంటుంది. తర్వాత విజయనగరం అయిపోయింది, తూర్పుగోదావరి. ఇక కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ఈ 4 జిల్లాలు కూడా చాలా చాలా క్రియాశీలకం. ఎందుకంటే మొత్తం ఉమ్మడి 13 జిల్లాల్లో మరి ఈ 4 జిల్లాలు రాజకీయ పరంగా చైతన్యవంతంగా ఉంటాయి. అలాగే గొడవలు, కొట్లాటలు, రాజకీయాల పరంగా ఆధిపత్యాలు అన్ని లక్షణాలు ఇక్కడ కనపడతా ఉంటాయి. చూస్తూ ఉన్నాం మనం ఆల్రెడీ గుంటూరు, పల్నాడు, వినుకొండ, మాచర్ల ఆ ప్రాంతంలో కొట్టుకోవడాలు, నరుకోవడాలు జరుగుతూ ఉన్నాయి. చాలా దురదృష్టకరమైనటువంటి రాజకీయ వాతావరణం ఆడ కనపడతా ఉంది. సో మొత్తం మీద అయితే ఇప్పుడు మరి కృష్ణా జిల్లాలో చూద్దాం. కృష్ణా జిల్లాలో మొత్తం 16 నియోజకవర్గాలు అసెంబ్లీ ఉన్నాయి. అందులో మరి 90% లాస్ట్ టైం వైసీపీ విజయం సాధించింది. 2019లో జగన్ గారి హవా, వైసీపీ హవా మనం చూసాం, టీడీపీ మీద వ్యతిరేకత. మరి ఇప్పుడైతే సీను 5 ఏళ్లకే రివర్స్ కావడం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి ఏంటి వైసీపీ విజయం సాధించబోయే నియోజకవర్గాలు మనం చూసినట్లయితే తిరువూరు, కైకలూరు, పామర్రు, అవనిగడ్డ, విజయవాడ వెస్ట్ సాలిడ్గా ఇవి వైసీపీ గెలిచే స్థానాలుగా ఈ సర్వే చెప్తా ఉంది. తర్వాత నూజివీడు, గన్నవరం, గుడివాడ అంటే మరి తెలుసు కొడాలి నాని గారి నియోజకవర్గం. ఈసారి ఆయన మరి గెలవడం కష్టం అనేది చెప్తా ఉంది ఇది. పెడన జోగి రమేష్ గారు మినిస్టరు, ఆయన కూడా ఈసారి గెలుపు అవకాశం లేదన్నట్టు తెలుస్తుంది. Machilipatnam and Penamaluru, Vijayawada east, Vijayawada central, Mylavaram. ఇప్పుడు మైలవరం చాలా హాట్ ఇదిగా మనం చూడాల్సి ఉంటుంది. ఎంపీ నియోజకవర్గం విజయవాడకు సంబంధించినంత వరకు ఆయన వసంత కృష్ణప్రసాద్ గారు మొన్నటి వరకు వైసీపీలో ఉండి మరి ఆయన చాలా గుడ్ will ఉన్నటువంటి లీడర్. ఆయన ఇప్పుడు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఖచ్చితంగా విజయవాడ ఎంపీ ఫలితాల్లో ఖచ్చితంగా ఈ వసంత కృష్ణప్రసాద్ గారు డెవలప్మెంట్ అనేది చాలా కీ రోల్ ప్లే చేసే అవకాశం ఉంది. అఫ్కోర్స్ కూటమి ఉంది, అయినా కూడా విజయవాడ వరకు ఏంటంటే పరిస్థితి వేరుగా ఉంటుంది. పార్లమెంటరీ ఇది చూసినప్పుడు అటువైపు కేశినేని నాని గారు ఉన్నారు కాబట్టి చాలా స్ట్రాంగ్ క్యాండిడేట్ అనేది చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ రెండుసార్లు ప్రతికూల పరిస్థితుల్లో కూడా టీడీపీ పార్టీ నుంచి గెలిచి అటు వెళ్ళారు. ఆయనకు కొంత ఫాలోయింగ్ పార్టీ వైపు నుంచి అన్ని విధాలు కూడా నియోజకవర్గం ఏడు అసెంబ్లీ స్థానాల పట్ల మంచి గ్రిప్ ఉంది నాయకుల్లో అన్ని విధాలు. కాబట్టి ఇప్పుడు టీడీపీ వైపు నుంచి పోటీ పడుతున్న చిన్ని గారు వాళ్ళ బ్రదరే అయినప్పటికీ ఆయన కొంత అదే నియోజకవర్గం మొత్తం మీద పట్టు లేదు, పార్టీ బలంతోనే ఆయన గెలవాలి. సో అవేలో ఇప్పుడు ఈ మైలవరం వసంత కృష్ణప్రసాద్ గారు టీడీపీకి రావడం అనేది ఇటు ఈ పార్టీకి బాగా లాభించే అంశం. పార్లమెంటు విషయంలో కూడా ఇది పాజిటివ్గా పార్టీని ముందుకు తీసుకెళ్లేటువంటి అంశంగా నేను గతంలో ఒక ఎనాలిసిస్లో విజయవాడ పార్లమెంటు దానికి సంబంధించి చెప్పినప్పుడు చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా అదే నా భావన. సో పొలిటికల్ కోణంలో చూసినప్పుడు మాత్రమే. సో అది మైలవరం. అండ్ నందిగామ తెలుసు మనకి జనరల్గా అది ఎస్సీ నియోజకవర్గం అయింది. అంతకుముందు అది కమ్మ సామాజిక వర్గానికి చాలా బలంగా ఉండేటువంటి నియోజకవర్గం. దాన్ని పూర్తిగా మరి రాజకీయాల్లో ఈక్వేషన్స్గా వైఎస్ఆర్ దాన్ని ఎస్సీ నియోజకవర్గంగా చేపించినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఇక జగ్గయ్యపేట ఉదయభాను గారు వైసీపీ మంచి సీనియర్ లీడర్ అయినా బాగా పేరున్న ఆయనే. కానీ పరిస్థితులు మరి ఇప్పుడు ప్రభుత్వం మీద వ్యతిరేకత ఇవన్నీ కూడా చూసినట్లయితే ఆయనకు కూడా మరి ఎదురుగాలి వీస్తున్నట్టుగా అర్థమవుతూ ఉంది. మొత్తం మీద మరి కృష్ణా జిల్లాలో చూస్తే ఈసారి 16 నియోజకవర్గాలకి వైసీపీ గెలవబోయేది 5 స్థానాలే అనేది ఈ సర్వే చెప్తా ఉంది, Prudhvi poll survey 2024. మిగిలిన 11 స్థానాల్లో మరి టీడీపీ జనసేన కూటమి విజయబావుటా ఎగురవేస్తున్నట్టుగా చెప్తా ఉన్నారు. ఇక గుంటూరు అంటే మనకు తెలుసు, మొత్తం సమైక్యాంధ్ర నుంచి ఇప్పటి వరకు కూడా ప్రత్యేక ఆంధ్ర ఏర్పడిన తర్వాత కూడా పొలిటికల్గా ఎప్పుడు ఒక రైవలరీ ఉంటుంది, సోషల్గా రైవలరీ ఉంటుంది, గ్రూపులు, ఆధిపత్య ధోరణులు, అనేక రకాల ఇదంతా కూడా మనం గుంటూరు జిల్లాలోనే చూడొచ్చు. సో మొత్తం మీద ఇప్పుడు అక్కడ ఈసారి వైసీపీ హవా 2019లో ఉన్నట్టుగా ఉండే అవకాశం లేదనేది చెప్తా ఉంది ఈ సర్వే. బాపట్ల, పెదకూరపాడు, పొన్నూరు, మాచర్ల, ప్రత్తిపాడు ఈ 5 నియోజకవర్గాలు సాలిడ్గా వైసీపీ విజయబావుటా ఎగరవేస్తుందని చెప్పి చెప్తా ఉంది ఈ సర్వే. అలాగే తెనాలి, గుంటూరు వెస్టు, గుంటూరు ఈస్టు, చిలకలూరుపేట, నరసరావుపేట. చిలకలూరుపేట అంటే విడదల రజనీ గారు మంత్రి, ఈసారి ఆమెకి వ్యతిరేకతే ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. సత్తెనపల్లి అంబటి రాంబాబు గారు, అక్కడ ఆయనకి అవకాశం లేనట్టుగానే మరి ఈ సర్వే చెప్తా ఉంది. తర్వాత తాడికొండ ఎస్సీ, ఆమె శ్రీదేవి గారు వైసీపీ నుంచి ఎన్నికై తర్వాత వివాదాలు చుట్టుముట్టినాయి. ఆ తర్వాత ఆమె పార్టీ బయటకు వచ్చి ఇప్పుడు మరి ఈ స్థానం టీడీపీ నుంచి ఆమె పోటీ చేసే పరిస్థితి, అదే అవకాశం కోసం చూస్తూ ఉంది డాక్టర్ శ్రీదేవి గారు.
తర్వాత మంగళగిరి ఇక మోస్ట్ హాట్ నియోజకవర్గం 2019లో అక్కడ, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి అబ్బాయి లోకేష్ పోటీ పడటం, ఒక సామాన్యుడైనటువంటి ఆర్కే గారు వైసీపీ నుంచి పోటీ పడి పోరాడి వాళ్ళ నాన్న మీద కేసులు పెట్టి ఇవన్నీ చేసి మొత్తం మీద వీళ్ళు ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ఏది చేసినా కూడా సామాన్యుడి నుండి మంగళగిరి నియోజకవర్గం గెలిపించిన పరిస్థితి ఉంది. ఇప్పుడు సీన్ రివర్స్ అయింది, అక్కడ ఆయన పోటీ చేయట్లేదు, వేరే బీసీ క్యాండిడేట్కి అక్కడ లావణ్య అని ఒక ఆమెని వైసీపీ మొన్ననే అనౌన్స్ చేయడం జరిగింది. ఎవరిని అనౌన్స్ చేసినా కూడా ఈసారి అక్కడ ఖచ్చితంగా టీడీపీ జనసేన కూటమి జెండా ఎగరవేయడం ఖాయం అనేది మంగళగిరిలో తెలుస్తూ ఉంది. తర్వాత వేమూరు, రేపల్లె, గురజాల, వినుకొండ. మరి వినుకొండ అంటే జనరల్గా మరి అటు ఆయన కోడెల శివప్రసాద్ గారు ఉన్నప్పుడు ఆయన యొక్క ఇంపాక్ట్ బాగా ఉండేటువంటి నియోజకవర్గం. సో ఇప్పుడు ఆయన లేరు కాబట్టి పరిస్థితులు ఆడ కొంత మార్పులు చేర్పులు అయితే జరిగి ఉన్నాయి. అయినప్పటికీ ఈసారి మొత్తం మీద అక్కడ టీడీపీ గుంటూరు జిల్లాలో 17 అసెంబ్లీ స్థానాలకి దాదాపు 12 గెలుచుకోబోతున్నట్టుగా ఈ సర్వే చెప్తా ఉంది. మరి సో ఇక ప్రకాశం జిల్లా అంటే మరి అది కూడా అక్కడ కూడా రాజకీయంగా గ్రూపిజాలు చాలా ఉన్నాయి. మరి మంత్రి ఆదిమూలపు సురేష్ గారు ఒకసారి అక్కడ టీడీపీ చంద్రబాబు నాయుడు గారి సభ జరుగుతుంటే ఆయన వెళ్ళి ఏంటో టీ షర్ట్ ఇప్పేసి అంతా ఏదో అడావుడి చేసిన పరిస్థితిని కూడా మరి ఇప్పుడు తెలుగు సమాజం అక్కడ ప్రకాశం జిల్లా జనాలు గుర్తుపెట్టుకుంటారు. చాలా జరుగుతుంది. అంటే ఇప్పుడు ఎట్లా తయారైపోయినంటే రాజకీయాలు అధినాయకులను మెప్పించడం కోసం వీళ్ళు కొంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు కావచ్చు, నాయకులు ప్రదర్శించే క్రియేటివిటీ వాళ్ళ చావుకే తెస్తుంది. అది అంటే వాళ్ళ అసలుకే ఎసరు పెట్టే ప్రయత్నాలు చేసుకుంటూ ఉన్నారు. ఎప్పుడు రాజకీయాల్లో సద్విమర్శలు, పాలసీ విధానాల విమర్శలే మాత్రమే మంచి నాయకులుగా నిలుపుతాయి తప్ప వేరే వేరే అనేది అది తాత్కాలికం, ఆ సందర్భానికి మాత్రమే అవి పనికొస్తాయి తప్ప అనేది ఈ సంఘటనలు చెప్తూ ఉంటాయి మనకి. మొత్తం మీద ఈసారి ప్రకాశం జిల్లాలో మరి ఒక్క మార్కాపురం తప్ప మిగిలిన 11 నియోజకవర్గాలు టీడీపీ జనసేన కూటమే విజయం సాధించబోతుంది అనేది ఈ సర్వే చెప్తుంది. Prudhvi poll survey 2024. మరి ఇక్కడ అంటే కొంత మార్కాపురం తర్వాత ఎర్రగొండపాలెం. మరి గతంలో మనం చూస్తే అక్కడ ఆల్మోస్ట్ ఒక సీటు తప్ప అంతా కూడా వైసీపీ విజయం సాధించింది. ఇప్పుడు నాకు చూస్తూ ఉంటే చాలా సర్వేల్లో నాకు బోధపడిన ఒక అంశం ఏంటంటే 2019లో వైసీపీ పార్టీకి ఏ విధంగా పాజిటివ్ వేవ్ వచ్చిందో, బీభత్సమైన పాజిటివ్ వేవ్, అది చంద్రబాబు మీద వ్యతిరేకత, టీడీపీ పార్టీ మీద, కేడర్ మీద అంతటా వ్యతిరేకత వెరసి బీభత్సమైన వేవ్ ఎట్లయితే ఆయన వైపు, జగన్ గారి వైపు, వైసీపీ పార్టీ వైపు ఆయన టర్న్ చేయగలిగారో, ఈ 5 ఏళ్ల పరిపాలన చూసిన తర్వాత జగన్ గారిది మరి ప్రజలు అంత విసిగిపోయాయి, అప్పుడే ఇంత ఇదిగా టర్న్ అయ్యారా అనిపిస్తూ ఉంది నాకు. అది బోధపడుతూ ఉంది ఓవరాల్గా. మరి అంటే పరిపాలన చేయకముందు వేరు, పరిపాలన చేసిన తర్వాత ఎవరికైనా 100% పీపుల్ రీచ్ అవ్వడం అనేది కష్టం కాబట్టి కొంత యాంటీ ఇన్క్యూమెన్సీ వచ్చే అవకాశాలు ఉంటాయి. అది జగన్ గారు కావచ్చు, చంద్రబాబు కావచ్చు, కేసీఆర్ కావచ్చు. చూడవచ్చు మనం తెలంగాణలో మరి ఉద్యమ పార్టీని కూడా ప్రజలు 2 దఫాలు అవకాశం ఇచ్చి మూడో దఫా పక్కన కూర్చోబెట్టిన సందర్భాన్ని మనం చూసాం. ఇది సో ప్రజలు ఎప్పుడు ఆ సందర్భానికి వాళ్ళు ఎట్లా రిసీవ్ చేసుకున్నారు అనే అంశాలనే ప్రామాణికంగా ఉంటాయి. సో ఆ వేలో చూసినట్టయితే అది పరిస్థితి. అక్కడ ప్రకాశం జిల్లాలో ఈసారి ఒక్క సీటుకే వైసీపీ పరిమితం కాబోతుంది అనేది సర్వే. మిగిలిన 11 సీట్లు అది మరి టీడీపీ జనసేన కూటమి జెండా ఎగరవేస్తుందని చెప్పి అర్థమవుతుంది. ఇక ప్రకాశం తర్వాత నెల్లూరు జిల్లా అంటే లాస్ట్ టైం మరి అక్కడ క్లీన్ స్వైప్ వైసీపీ పార్టీకే వచ్చింది. 10కి 10 వైసీపీ గెలుచుకుంది. మరి ఈసారి అక్కడ చాలా మార్పులు చేర్పులు అయితే జరుగుతున్నాయి. అందులో 4 సీట్లు సుమారుగా టీడీపీ జనసేన కూటమి గెలుచుకోవచ్చు అనేది ఈ సర్వే చెప్తా ఉంది. అయితే ఆధిపత్యం ఖచ్చితంగా 1-2 సీట్లు ఎప్పటికైనా ఇప్పుడు కూడా వైసీపీకే వచ్చే అవకాశం ఉందన్నట్టుగా ఈ సర్వేలో తేలింది. కావలి, ఆత్మకూరు, కొవ్వూరు, ఉదయగిరి, గూడూరు, వెంకటగిరి ఈ 6 నియోజకవర్గాలు వైసీపీ పార్టీ విజయబావుటా ఎగరవేసే అవకాశం పక్కాగా ఉందంటూ చెప్తుంది. తెలుగుదేశం పార్టీ మరి లాస్ట్ టైం 0 కాబట్టి ఈసారి 4 సీట్లు టీడీపీ అండ్ జనసేన కూటమి. నెల్లూరు సిటీలో ఆయన మరి నారాయణ సంస్థల అధినేత ఆయన అటునుంచే కదా బరిలోకి దిగేది. సర్వేపల్లి అంటే ఆయన సోమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, తర్వాత నెల్లూరు రూరల్, మరి సూళ్ళూరుపేట, ఈ 4 వీటిలో మాత్రం తెలుగుదేశం గెలిచే అవకాశం, కూటమి అలయన్స్ గెలిచే అవకాశం ఉందనేది చెప్తా ఉన్నారు. ఇదనమాట.